Welcome to Bharatmatarananews. నా పేరు రవలి. వచ్చే ఎన్నికల తరువాత వంద గంటల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొలాప్స్ అవుతుందని ఎన్డీఏ కూటమి అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ నాయుడు జోస్యం చెప్పారు. పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని మొగలిపురం గ్రామంలో తెలుగుదేశం పార్టీ విశాఖ జిల్లా అధ్యక్షుడు గండి బాబ్జీ ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సమావేశంలో ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబుతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో రమేష్ నాయుడు మాట్లాడుతూ తెలంగాణలో బీఆర్ఎస్ మాదిరిగా ఏపీలో వైసీపీ కనుమరుగవుతుందని పేర్కొన్నారు. తనను ఎంపీగా గెలిపిస్తే సీఎం రమేష్ మార్క్ అభ్యర్థి చేసి చూపిస్తానని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే అభ్యర్థి రమేష్ బాబు మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ నాయకుల అరాచకాలు, దోపిడీలు పెరిగిపోవడంతో ప్రజలు చిత్కరిస్తున్నారని అన్నారు.
సరే, ఏదేమైనప్పటికీ చంద్రబాబు గారి మనసుల్లో ఉన్నాడు. ఒక కల్మషం లేకుండా ఆ బాధ రెండు రోజులు కూడా పెట్టుకోకుండా అర్బన్లో అధ్యక్షుడిగా ఏడుగురు బాధ్యతలు మోస్తా ఉన్నాడు. మరి ఆ ఏడుగురే కాదన్నా నీకు ఎనిమిదో వాడిగా నేను ఉన్నాను అని చెప్పి ఆయన కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే నీకు ఒక కుటుంబ సభ్యుల్లాగా, ఒక అన్నదమ్ముళ్లాగా నేను ఉంటాను. కష్టంలో సుఖంలో భగవంతుడి సాక్షిగా మన ఇద్దరం కలిసి ఉందాం. ఎక్కడా కూడా అరమరికలు లేకుండా మీ మీరు ఏది ఆదేశించినా, మీరు నాకు ఏ పని అప్పు చెప్పినా, ఎవరిని అప్పు చెప్పినా నేను గుండెల్లో పెట్టుకుంటానని భగవంతుడి సాక్షిగా ఈ వేదిక ద్వారా మీకు నేను మాటిస్తా ఉన్నాను. మరి ప్రజానాయకులు మీరు, మీరు చెప్తే చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు ప్రజలు. మీ నాయకులు కానీ మీ కార్యకర్తలు కానీ. నేను ఎక్కడికి వెళ్తున్నా సార్ బాబ్జీ గారిని కూడా తిప్పండి, బాబ్జీ గారు తిప్పితే మీకు మేలు జరుగుద్దని రోజుకి నాతో పదిహేను మంది అంటున్నారు. ఇది అతిశయోక్తి కాదు, ఇది నిజం అని కూడా మీకు నేను తెలియజేస్తాను. మరి మీ అండదండలు, మీ ఆశీస్సులు మాకు ఉండాలి. పెద్దలు సీఎం రమేష్ గారు పలుకుబడి ఉన్న వ్యక్తి. ఇందాక బాబ్జీ గారు చెప్పారు, డిప్యూటీ సీఎంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన ఊరికి కూడా రోడ్డు వేసుకోలేని ఆ ఆ బూడి ముత్యాల నాయుడు ఢిల్లీ వెళ్తే ఏం చేస్తాడు? హిందీ కాదు, హిందీ కాదు, నాకు తెలుసు, ఆయన తెలుగు కూడా రాదు. ఆయన ఢిల్లీ వెళ్ళి ఏం చేస్తాడో ఒకసారి ఆలోచన చేయండి.
ఒకరికొకరు తీసుకొని ఆ రాయి ఎంత రాయి వేస్తారంట, ఒకటే రాయి ఎంత ఇద్దరికి ఇటు తగిలిందంట. వాడు ఒక ఛానల్లో చెప్తున్నాడు నిన్న. అది మళ్ళా సిగ్గుండాలి కదా. చీకట్లో కరెంటు లేదు, బయట నుంచి పోలీసు వాళ్ళు చుట్టూ యాభై మంది పోలీసు వాళ్ళు ఉన్నారు. పోలీసు వాళ్ళకి ఎవరికి తగల్లా, ఎక్కడుందో తెలియదు. కరెంటు పోవడము, నువ్వు కొంచెం గీసు, నాకు కొంచెం, నాకు కూడా ఎందుకు తెలిసిందంటే వెల్లంపల్లి కన్ను మూసుకొని పాపం ఏం చూస్తే వాళ్ళ భార్య ఏడుస్తా పోయిందంట. పోతే ఏంటి ఏంటి అంటే ఏం కాదులే మేమేదో చిన్న గీసుకున్నాం, నువ్వేం భయపడద్దు అని ఆమె ఆమెకి ఇతను చెప్తే ఇతను ఇంకొకరికి పోయి ఆమె పోయి లేడీస్ కదా ఎట్లా అని తట్టుకోలేరు కదా, ఏం మీ ఆయనకు చూద్దాం అంటే ఏం చూడాల్సిన అవసరం లేదు, వాళ్ళు వాళ్ళే గీసుకున్నారు. కానీ మనకి ఈ విధంగా తెలిసి వచ్చింది. ఇంత అంటే ప్రజల్లో అతనికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు విజయవాడ నుంచి ఇక్కడికి ఉత్తరాంధ్రకు వచ్చే లోపల మీరు చూడండి ఎంత గ్రాఫ్ అతనికి పడిపోతుందో. నేను ఒకటే చెప్తున్నా, తెలంగాణలో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత బీఆర్ఎస్ వంద రోజులు పట్టింది పార్టీ కొలాప్స్ అయ్యేదానికి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి జూన్ నాలుగు తర్వాత వంద గంటల్లో పార్టీ కొలాప్స్ అయిపోయింది, ఏమాత్రం అనుమానం లేదు. అందులో ఇక్కడ కూడా అందరూ మంచి నాయకులు ఉన్నారు, బాబుజీ లాంటి నాయకులు, రమేష్, సత్యనారాయణ ఉన్న తర్వాత ఏమాత్రం నాకు పెందుర్తిలో నలభై యాభై వేలు మెజార్టీ తగ్గదని చెప్పేసి, ఎందుకంటే మన సర్వేలో అలాగే పోలు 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 మేము నేను కొన్ని మీకు వీడియోలు నేను సర్క్యులేట్ చేస్తాను. ఎందుకంటే ఈ ప్రాంతం నుంచి నాకు దాదాపు పన్నెండు లక్షల ఫోన్ నెంబర్లు ఇక్కడ ఉండే ఓటర్ లిస్ట్ లో నా దగ్గర నెంబర్లు ఉన్నాయి. అందరికీ సోషల్ మీడియాలో మీరు గాజు గ్లాసు పెందుర్తిలో కమలం కమలం గాజు గ్లాసు పంచకర్ల రమేష్, సీఎం రమేష్, నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అని ప్రతిరోజు మీకు వస్తాయి. అలాగే ఎవరెవరు క్యాన్వాస్ తిరుగుతున్నారు, ఎవరెవరు తిరగలేదని కూడా మా వాళ్ళు దాదాపు ఆరు వందల మంది టీం ఉన్నారు. ఫోన్ చేసి ఎక్కడ తిరిగారు, ఏం చేసినారు, మీ